ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C, R R Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, R R Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, pan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C, R R Peta, Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శిఖారాయ నమః శివాయ. వశిష్ఠకుంభోద్భవ గౌతమాది మునీంద్రదేవార్చిత శేఖరాయ చంద్రార్కవైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. భక్తులందరికీ ముందుగా కార్తీక మాస పర్వదిన శుభాశీస్సులు అందజేస్తూ అత్యంత వైభవంగా కార్తీక మాస పురాణ ప్రవచనం, కార్తీక పురాణ ప్రవచన కార్యక్రమం WIN TV యాజమాన్య అలాగే దాతల సహకారంతో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు నడుస్తోంది. అందులో భాగంగా ఆ పరమేశ్వర అనుగ్రహం, కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులు, ద్వాదశ జ్యోతిర్లింగ స్వరూపమైనటువంటి అంబికేశ్వర సహిత అంబికాదేవి, అంబికేశ్వరుడు ఆశీస్సులు, అంబికాదేవి అమ్మవారి ఆశీస్సులు కూడా ఎదరికి కూడా కలిగి అందరికీ ఆయురారోగ్యములు, అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, సిరి సంపదలతో, సత్సంతాన సౌభాగ్యములతో తులతోగాలని, అందరూ కూడా అంబికాదేవి అమ్మవారి ఆశీస్సులు కలిగి సుఖశాంతులతో ఉండాలని ఆ కార్తీక దామోదరుని ప్రార్థన చేస్తూ, అత్యంత పర్వదినమైనటువంటి కార్తీక మాసం చూస్తూ ఉండగా అప్పుడే ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి పూర్తి చేసుకున్నాం. ద్వాదశిలో మనం ప్రవేశించాము. నేడు నిషిద్ధమైనటువంటి పదార్థములు, చేయవలసిన దానములు, పూజించాల్సినటువంటి దైవము, జపించాల్సిన మంత్రము, తత్ఫలితాన్ని కూడా మనం తెలుసుకుని ముందుకు సాగుదాం. ప్రతిరోజు కూడా పరమేశ్వరానుగ్రహం పొందడానికి నిత్యము కూడా జపతపాదులు, అర్చనాది అభిషేకాదులు, దాన ధర్మాదులు, పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు కూడా చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. పరమేశ్వర అనుగ్రహంతో ఏ పని చేయాలన్నా కూడా శివాజ్ఞ ఉండాలి. శివాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. అటువంటి శివాజ్ఞతో మనమందరం కూడా ఈ కార్తీక మాస వ్రత దీక్షను సంపూర్ణతంగా చక్కగా పూర్తి చేసి ఆ కార్తీక దామోదరికి అనుగ్రహం పొందాలని కోరుతూ అందరూ కూడా ప్రతిరోజు కూడా బ్రాహ్మీ ముహూర్తము యందే నిద్రలేవడం, తలారా చన్నీటి స్నానాన్ని ఆచరింపచేసి చక్కటి వస్త్రాలు ధరించి దేవుడి మందిరాన్ని శుభ్రపరచుకుని గడప గడపకు పసుపు రాసి బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలతో అలంకారం చేసి పర్వతిథుల యందు చక్కగా అలంకారం చేసుకుని దేవుని మందిరాన పూర్వ నిర్మాల్యమంతా కూడా శుభ్రపరిచి నూతనంగా అవకాశం ఉంటే పటాలకు గంధము కుంకుమ అలంకారం చేసుకొని దేవుడి మందిరంలో శుభ్రపరిచినటువంటి చక్కగా కుందులను ఇత్తడి కుందులో, రాగి కుందులో లేదా వెండి కుందులో చక్కగా ఏర్పరచుకుని అందులో నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ చక్కగా దీపాలు వెలిగించి బ్రాహ్మీ ముహూర్తము ఎందే అనగా సూర్యోదయం ముందుగానే దీపారాధన చేసిన ఎటుల వారికి కార్తీక దామోదర యొక్క అనుగ్రహం కలుగుతుంది. అవశ్యంగా తెల్లవారకుండానే సూర్యోదయం అవ్వకుండానే చక్కగా దేవుడి మందిరాన తులసి కోట యందు చక్కగా ఇంట్లో ఉసిరి వృక్షం ఉంటే కనుక ఆ ఉసిరి వృక్షము సమీపాన ఈ దీపారాధన చేసి ఆ దీపజ్యోతి కాంతులను దర్శించినట్లయితే కనుక పరమేశ్వర అనుగ్రహం పొందగలుగుతాం. ఆ రకంగా దీపాలు వెలిగించుకుంటూ ఇంట్లో శాలిగ్రామం ఉంటే శాలిగ్రామానికి యథాశక్తి కూడా అభిషేకాదులు చేసుకుంటూ పంచాయతనాలు ఏమైనా ఉంటే కనుక పంచాయతనాలు చక్కగా అర్చన చేసుకుని దేవతార్చన చేసుకుని శక్తి కొలది ధూపదీప నైవేద్యాలు సమర్పించి మంగళహారతులు ఇచ్చి ఇంట్లో ఉండేటువంటి పెద్దలకు నమస్కరించి తల్లిదండ్రులకు నమస్కరించి వారిని స్మరించుకుని దేవాలయాలు సందర్శించి శివాలయం కానీ విష్ణువాలయం కానీ చక్కగా సందర్శించి పరమేశ్వరుడికి ప్రీతిగా ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ హర హర మహాదేవ శంభో శంకర అంటూ పరమేశ్వరుడికి యథాశక్తి కూడా అభిషేకాదులు గావించి ఎక్కువగా మనకి ఉచితంగా వస్తుంది కదా అని చెప్పేసి నీళ్లు ఉచితంగా ఉన్నాయి కదా అని చెప్పేసి అని ఎక్కడైనా శివాలయాల్లో మన వాయులింగ ప్రతిష్ఠిత ఉన్నటువంటి శివాలయాల్లో ఓ బగిట్లు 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 అభిషేకం చేయవసరం లేదండి. అందరూ గమనించాలి. ఒక్క చెంబుతో నీళ్లు పోసినా చాలు, ఒక్క ఉద్ధరణితో నీళ్లు పోసినా చాలు, పరమేశ్వరుడు సంతుష్టిస్తారు. భక్తితో భక్తితో ఒక చెంబు నీళ్లు పోసినా ఆ నీటిని శిరస్సును జలుకుని ముందుకు సాగినా వారికి వృధాగా నీటిని పాడు చేయకూడదు. వృధా నీటిని ఎప్పుడు కూడా వృధా చేయకూడదు. యథాశక్తి శివలింగం తడిసేంత వరకు కూడా చక్కగా ఆ ఒక ఒక చెంబుతో నీళ్లు పోసి నమస్కారం చేసుకుని శివుడికి ప్రీతిగా విభూతిని సమర్పణ చేసి గంధము కుంకుమ సమర్పణ చేసి బిలవపత్రాలు ఉంటే బిలవ బిలవపత్రాలను శివుడికి దగ్గర ఉంచి నమస్కరించుకుని శివలింగము చుట్టూ ఆ శివాలయం చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చేసుకుంటూ ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అంటూ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అంటూ ఇటు శివకేశవులను ధ్యానిస్తూ చక్కగా శివాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి నందికి నమస్కరించుకుని చండీశ్వరుడు నుండి చండీశ్వరుడు నమస్కరించుకుని ఆ పరిసర ప్రాంతంలో నవగ్రహాలు ఉంటే నవగ్రహాలను కూడా చక్కగా నమస్కరించుకుని ముందుకు సాగిన చక్కగా ఆలయంలో ఒక చోట కూర్చొని ఉండ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారికి కూడా దర్శించుకుని ఆంజనేయ స్వామి వారికి తమలపాకులో సింధూరము సమర్పణ చేసి విఘ్నేశ్వరుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకుని ప్రథమంగా విఘ్నేశ్వరుడు దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకుని అక్కడ రావి చెట్టు వేప చెట్టు ఉన్నట్టయితే కనుక ఆ రావి చెట్టు వేప చెట్టు మొదట్లో ఉండే నాగేంద్ర స్వామి వారి కూడా దర్శించుకుని అక్కడ దీపాలు వెలిగించుకొని ఆ చెట్టు చుట్టూ కూడా ముమ్మారు ప్రదక్షిణ చేసి దేవాలయంలో కాసేపు కూర్చొని ఉండి చక్కగా అక్కడ వేదమంత్రాలు చదువుతూ ఉండగా లేదా శివనామస్మరణ మురుగుతూ ఉండగా అక్కడ ఆ ధ్యానం పరమేశ్వరుని ధ్యానం చేసుకుని కాలక్షేపం చేసి మన జీవన విధానాన్ని కనుక మనం ప్రారంభించినట్లయితే కనుక పుణ్యతిథుల యందు కొంతమంది చెప్పుకున్న విధంగా నక్తవ్రతము కూడా ఆచరింపచేస్తున్నారు. సూర్యోదయం మొదలు సూర్యాస్తమం వరకు కూడా ఉపవాసము ఉండి పాలో పండ్లో స్వీకరించి ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న పిమ్మటే వారు కాస్త ఎంగిలి పడడం, అది కూడా అల్పాహారం మాత్రమే స్వీకరిస్తారు. కొంతమంది భోజనం కూడా చేయరు. కార్తీక మాసం నెలల్లో కూడా అన్నము స్వీకరించరు, భోజనం చేయరు, కేవలం అల్పాహారం మాత్రమే. ఏ పిండో పులుసు పిండో ఏదో కాస్త ఆ ప్రసాదాన్ని మనకి స్వీకరిస్తూ కార్తీక మాసం నెలల్లో నక్తవ్రతాన్ని ఆచరింపచేసేటువంటి పుణ్యాత్ములు కూడా ఉన్నారు. నక్తవ్రతాన్ని మన శక్తి కూడా ఆచరింపచేయడం, పుణ్యతిథుల యందు ఉపవాసం ఉండడం, ద్వాదశి, అదేవిధంగా ఏకాదశి, అదేవిధంగా సోమవారాలు వచ్చేటువంటి పూర్ణిమ తిథి, కార్తీక పూర్ణిమ తిథి యందు ఈ పర్వదినాలలో అవశ్యంగా యథాశక్తి ఉపవాసాన్ని చక్కగా మనం చేసుకుంటూ ఇటు శివాలయాలు విష్ణువాలయాలు సందర్శించుకుంటూ విష్ణువుకు ప్రీతికరంగా విష్ణువాలయాలు సందర్శించి విష్ణువాలయాల్లో కూడా ధ్వజస్తంభం దగ్గర దీపాలు పెట్టుకుంటూ విష్ణువాలయం చుట్టూ కూడా చక్కగా ప్రదక్షిణాలు గావించి విష్ణువుకి ప్రీతిగా తులసి దళాలను స్వామివారికి సమర్పణ చేసి అటుకులు బెల్లము సమర్పణ చేసి మన శక్తి కొలది నైవేద్యాదులు టెంకాయలు అరటిపండ్లు సమర్పణ చేసి స్వామివారిని దర్శించి ముందుకు సాగిన ఇటు శివకేశవ అనుగ్రహం అవశ్యంగా పొందగలుగుతాం. దామోదరుడికి ప్రీతి కలుగున్నట్లుగా మనం చేసిన ఈ నియమాల ద్వారా మనం ముందుకు సాగితే కార్తీక దామోదరుడి అనుగ్రహంతో సకల శుభాలు కూడా పొందగలుగుతాం. ఇక ఈరోజు మనం నిషిద్ధములైన పదార్థాలు ఉప్పు, పులుపు, కారము, ఊసరి, అదేవిధంగా పరిమళ ద్రవ్యాలు, స్వయం పాకం, రాగి, రాగి పాత్ర, దక్షిణతో కూడినటువంటి తాంబూలం, పరిమళ ద్రవ్యాలు చక్కటి పుష్పాలు కానీ సుగంధ ద్రవ్యాలు కానీ, అదేవిధంగా బ్రాహ్మణుడికి చక్కటి స్వయంపాక దానము, అదేవిధంగా రాగి పాత్ర, దక్షిణతో కూడినటువంటి తాంబూలాన్ని నిన్న ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ఈరోజు అవశ్యంగా శివాలయాల యందు కానీ విష్ణువాలయాలందు కానీ బ్రాహ్మణోత్తమునికి అర్చక స్వాములకి చక్కగా స్వయంపాక దానం ఇచ్చి, చాలామంది స్వయంపాకాన్ని చక్కగా లోభత్వం చేయకూడదు, మన శక్తి కొలది ఉన్న దాంట్లో చక్కటి పదార్థములు స్వయంపాకాల్లో మనం ఆ ద్రవ్యాలు ఆ పదార్థాలు ఏర్పాటు చేయాలి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C R R Peta Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ శ్రీ త్రినాథ్ క్లాత్ స్టోర్స్.
R R Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C, R R Peta, Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
బియ్యములో ఎటువంటి రాళ్ళు, రప్పలు, ఒడ్లు లేకుండా చక్కటి స్వచ్ఛమైనటువంటి బియ్యము, అదేవిధంగా బెల్లము, అదేవిధంగా వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, అదేవిధంగా ఉప్పు, తోటకూర, ఇవి యథాశక్తి కూడా ఈ పోపు దినుసులు ఇవన్నీ కూడా పాలు, పెరుగు, నెయ్యి, చక్కటి విస్తరాకులు, అదేవిధంగా ఇవన్నీ కూడా స్వయం దక్షిణతో కూడిన తాంబూలము స్వయంపాక సహితంగా చక్క దక్షిణ తాంబూలాలు బ్రాహ్మణోత్తములకు ఇచ్చి ఆ బ్రాహ్మణోత్తము చేతుల మీదుగా ఆశీర్వచన పొంది ముందుకు సాగిన ఈ ద్వాదశి తిథి యందు కార్తీక దామోదరుడు తులసి ధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క ఆశీస్సులు తప్పక కలుగుతాయి అని చెప్పబడుతోంది. ఈ రోజున విఘ్నేశ్వరుణ్ణి, హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి వారిని స్మరించిన అయ్యప్ప మాలాధరులు, అదేవిధంగా శివస్వాములు, అదేవిధంగా దీక్ష మండల దీక్షాధారులు అందరూ కూడా శివనామస్మరణతో, హరినామస్మరణతో, హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి వారి నామస్మరణతో చక్కగా వారి యొక్క జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నారు. విజయ పథంలో ముందుకు సాగలుగుతున్నారు. ఎంతోమంది స్వాములు భక్తి శ్రద్ధలతో వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది ఇవాళ చక్క అయ్యప్ప స్వామి వారి మండల దీక్షాధారులై చక్క త్రికాలముల యందు కూడా భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామి వారిని పూజిస్తూ, వారి నామస్మరణ చేస్తూ, ఒక పక్క పడి పూజలు చక్కగా పాల్గొంటూ, చురుగ్గా పాల్గొంటూ ఎంతోమంది పుణ్యాత్ములు, దాతలు వారి వారి యొక్క సంకల్పాలు అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం ద్వారా సంకల్పాలన్నీ కూడా సిద్ధింపజేసుకొని అయ్యప్ప స్వామి వారికి ప్రీతి కలిగినట్లుగా సంవత్సరానికి ఒకసారి చక్కగా పడిపూజా కార్యక్రమాన్ని వారి యొక్క వ్యాపార స్థలాల యందు, గృహాల గృహముల యందు, దేవాలయాల యందు కూడా చక్కగా పడిపూజలు ఏర్పాటు చేసి వందలాది మంది స్వాముల్ని ఆ పడిపూజలో భాగస్వామ్యం చేసి ఆ పడిని చక్కగా ఆ పడి పడి పూజా సమయంలో చక్కగా పడిపూజ చేస్తూ ఉండగా మరొక ప్రక్క చక్కటి గానామృతంతో, భజనతో, నామ సంకీర్తన, సకల దేవతామూర్తుల యొక్క సంకీర్తన చక్కగా గావించుతూ ముందుకు సాగుతూ చివర ఆ పడి వెలిగించి పద్దెనిమిది మెట్ల మీద ఉన్నటువంటి ఆ కర్పూరాలు వెలిగించి స్వామివారి యొక్క సాక్షాత్కారాన్ని పొందగలుగుతున్నారు. భక్తి పారవస్యంలో మునిగి తేలుతున్నారు ఆ మండల దీక్షాధారులు. ఆ విధంగా నేడు అయ్యప్ప స్వామి వారికి అభిషేకం చేయించిన, అభిషేకము చూచిన ఆవు పాలతో, ఆవు పెరుగుతో అవశ్యంగా అయ్యప్ప స్వామి వారికి నెయ్యితో, ఆవు నెయ్యితో అభిషేకము చేయించిన ఆ అభిషేకం చేసినటువంటి నెయ్యిని మరలా ప్రసాదంగా మనం పొంది చక్కగా ఆ ఒంటికి రాసుకుంటే కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా అవన్నీ కూడా తొలగుతాయి. అలాగే అయ్యప్ప స్వామి వారిని పూజించండి నేడు. అదేవిధంగా వారి అయ్యప్ప స్వామి వారిని పూజించిన వారికి తత్వమసి భక్తి జ్ఞాన వైరాగ్యం కలుగుతుంది, బంధ విముక్తి పొందుతారు, జ్ఞానం కలుగుతుంది, ధనధాన్యాభివృద్ధులు చక్కగా తేలికగా పొందగలుగుతారు. ఏది సత్యము, ఏది అసత్యము, ఏది ధర్మము, ఏది అధర్మము అవన్నీ కూడా అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్ష వల్ల బోధింపబడతాయి. సర్వులను కూడా సమానత్వంగా చూడగలిగేటువంటి జ్ఞానాన్ని అయ్యప్ప స్వామి వారు ప్రసాదిస్తారు. ఆ రకంగా నేడు ఇక కార్తీక పురాణ ప్రవచనంలో భాగంగా ద్వాదశి ప్రశంస చెప్పబడుతున్నారు వశిష్ఠ మహర్షులు వారు జనక మహారాజు గారికి. మహారాజా మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, అదేవిధంగా శాలిగ్రామపు మహిమను గురించి వివరించదను వినమని వశిష్ఠ మహర్షి జనక మహారాజు గారు ఈ విధంగా చెప్పసాగుతున్నారు. కార్తీక సోమవారమున అదేవిధంగా కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, శాలిగ్రామ మహిమల గురించి కూడా చెప్పబోతున్నారు. ఈ ద్వాదశి తిథి యందు మనం చక్కగా ఈరోజు ద్వాదశి తిథి, ఈ ద్వాదశి ప్రశంస కూడా మనం తెలుసుకోబోతున్నాం పరమేశ్వర అనుగ్రహం ద్వారా. కార్తీక సోమవారం నాడు ఉదయమనే లేచి కాలకృత్యాలను తీర్చుకొని నదికి వెళ్ళి, దగ్గరలో ఏదైనా నది ఉన్నట్లయితే కనుక చక్కగా నదికి వెళ్ళి సంకల్పపూర్వకంగా నది స్నానాన్ని చేసి ఆచ ఆచమనము చేయవలెను. తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి, వారి శక్తి కొలది ఏదో ఒక శాలిగ్రామ దానము, వస్త్రదానము, స్వయంపాక దానము, చక్కగా వారి యొక్క తోచిన విధంగా వారి శక్తి కొలది దాన ధర్మాదులు ఇచ్చి ఆ రోజంతయు కూడా ఉపవాసం ఉండి సాయంకాలమున శివాలయమునకు కానీ విష్ణువాలయమునకు కానీ వెళ్ళి దేవుని పూజించి నక్షత్ర దర్శనము చేసుకుని పిమ్మట భుజింపవలయను. ఈ విధంగా మనం అప్పుడే రెండు సోమవారాలు పూర్తి చేసుకున్నాం, కార్తీక సోమవారాలు. ఇంకా మనకు రెండు సోమవారాలు ఉన్నాయి. ఇంతవరకు ఎవరైనా ఇంకా సోమవార వ్రతములు, సోమవారం వ్రతం అనగానే సోమవారం ఉపవాసం ఉండని వారు ఎవరైనా ఉన్న ఉన్నట్టయితే కనుక శక్తి ఉండి కూడా ఉపవాసము చేయలేకపోయిన వాళ్ళు భగవంతుని మీద మనస్సును లగ్నం ఉంచి, పరమేశ్వర కార్తీక దామోదర, ఈ కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని మాకు కలిగించవయ్యా, ఆ కార్తీక వ్రత సోమవారాన్ని చేయగలిగేటువంటి అనుగ్రహం అనుగ్రహాన్ని మాకు ప్రసాదించవయ్యా అని చెప్పి స్వామివారిని వేడుకున్నట్లయితే కనుక తప్పకుండా స్వామి అనుగ్రహిస్తారు. ఈ కార్తీక సోమవారం నాడు యథాప్రకారంగా తెల్లవారుజామున లేవడం, తలారా చన్నీటి స్నానాన్ని ఆచరింపచేసి, నుదుటిని చక్కని వస్త్రాలు ధరించి, నుదుటిని విభూతి ధరించి, గంధము కుంకుమ ధరించి ఓం నమ శివాయ ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః అంటూ పరమేశ్వరుని ధ్యానం చేస్తూ, ఏమండి మాకు మంత్రము తెలియదు, యంత్రము తెలియదు, తంత్రము తెలియదు, పరమేశ్వరుని ధ్యానము చేయడం తప్ప భగవంతుని యొక్క నామస్మరణ చేయడము తప్ప మరేమీ కూడా మాకు తెలియదు అన్నవారు స్వామికి కావలసింది భక్తి. భక్తితో పిలిస్తే పలుకుతాడు భగవంతుడు. ఆ రకంగా మన ఆడంబరాలు చూచి కాదు, మన యొక్క భేషజాలు చూచి భగవంత్ సాక్షాత్కారం గారు వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి భగవత్ సాక్షాత్కారం పొందాలి అంటే కావలసిన భక్తితో హర హర మహాదేవ శంభో శంకర అంటూ పరమేశ్వరుని ధ్యానము చేసినట్టయితే కనుక భక్తితో భగవంతుడు పరమశివుడు పరవశమవుతాడు. ఆ రకంగా యథాశక్తి కూడా భగవన్ నామస్మరణ చేస్తూ ముందుకు సాగిన ఈశ్వర అనుగ్రహం పొందగలుగుతారు. ఈ రకంగా కార్తీక సోమవారం నాడు భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుని ధ్యానము చేసి ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కూడా కలుగుటయే కాక మోక్షము కూడా పొందేటువంటి అవకాశము ఉంటుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసము ఉండి ఆ రాత్రి విష్ణువాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిన పురాణ కాలక్షేపము చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞ ఫలితము కలుగును. ఈ విధంగా ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశి పూర్ణ ఉపవాసం అనగా మామూలుగా సర్వసాధారణంగా సోమవారం ఉపవాసం మనం సూర్యోదయం మొదలు సూర్యాస్తమం వరకు ఉపవాసం ఉండి, ఉండలేని వారు పాలో పల్లో కాస్త ఏదో అల్పాహారము స్వీకరించి ఉపవాసం ఉండి రాత్రి భుజిస్తారు. నక్షత్ర దర్శనాన్ని చేసి చక్కగా భుజించడం జరుగుతుంది. కానీ ఏకాదశి రోజున అవకాశం ఉన్నవాళ్ళు పూర్ణ ఉపవాసం, పూర్తిగా ఉపవాసం ఉండి అనగా రాత్రి అల్పాహారం అన్నాన్ని భిన్నము చేసుకొని ఏ పిండో ఏ స్వీకరించి పాలో పండ్లో స్వీకరించి అసలు అన్నాన్ని పూర్తిగా విసర్జించి ఏకాదశి రోజున, ఈ ద్వాదశి రోజున మరలా సూర్యోదయం అయిన తర్వాత ద్వాదశి తిథి రోజున యథాప్రకారంగా నిత్య కాలకృత్యములు, నిత్య అనుష్ఠానములు, సంధ్యావందనాది దేవతార్చనా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని శివాలయం కానీ విష్ణువాలయం కానీ వెళ్ళి శివాలయంలో సద్బ్రాహ్మణులకి యథాశక్తి కూడా దాన ధర్మాదులు చేసుకొని స్వయంపాక దానాన్ని చక్కగా ఇచ్చి ముందుకు సాగిన అక్కడ విష్ణువాలయంలో శివాలయంలో విష్ణువుని పరమేశ్వరుని మనసారా ధ్యానించిన కోటి యజ్ఞములు చేసినటువంటి ఫలితము కలుగుతుందయ్యా. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయమున గంగా నదిలో స్నానము చేసి కోటి బ్రాహ్మణులకు భోజనము పెట్టినటువంటి భోజనము పెడితే ఎంత ఫలితము వస్తుందో దానికంటే అధికముగా ఫలము కలుగును. సర్వసాధారణంగా మనకి సంవత్సరానికి అడపాదడపా ఈ సూర్యగ్రహణాలు చంద్రగ్రహణాలు వస్తూ ఉంటాయి. ఈ గ్రహణ సమయాలలో గురోపదేశ మంత్రాన్ని మనం చక్కగా జపము చేస్తే ఎంత ఫలితం వస్తుందో అటువంటి ఈ సూర్య సూర్యగ్రహణ సమయమున గంగా నదిలో స్నానం, సూర్యగ్రహణ సమయంలో మన ఇళ్లలో స్నానం చేయడానికే ఎంతో అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అటువంటి సూర్యగ్రహణ సమయాలలో గంగా నదిలో స్నానము చేసి కోటి బ్రాహ్మణులకు భోజనము పెడితే ఎంత ఫలితం వస్తుందో ఈ ద్వాదశి వ్రత విధానాన్ని అవలంబించిన వారికి దానికంటే ఎన్నో కోట్ల రెట్లు ఫలితం కలుగుతుందయ్యా అని చెప్పబడుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేష శేషపానుపముండి ఆ యొక్క యోగ నిద్ర నుంచి మేల్కొనేటువంటి సమయమున కనుక ఈ కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువుకు ఇష్టము. అదేవిధంగా ఆ రోజున శ్రీమంతులైన వారు ఎవరైనా ఆవు కొమ్ములను బంగారు తొడుగులు తగిలించి, ఆవు కొమ్ములకు బంగారపు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహితంగా బ్రాహ్మణులకు ఈ గోదానం ఇచ్చిన ఆ ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గసుఖాలు అనుభవిస్తారట. ఈ యొక్క ద్వాదశి తిథి యందు శ్రీమంతులైన వారు, శక్తి గలవారు గోదానము చేసిన వారికి అమోఘమైనటువంటి సిరి సంపదలు ఇహలోకములే కాకుండా పరలోకములో ఇంద్రలోకములో స్వర్గ సుఖాలు. ఎన్ని సంవత్సరములు ఆవు ఏ ఆవు దానము చేస్తారో, ఆవు ఆవుకి ఎన్ని అయితే రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గ సుఖ అనుభవిస్తారయ్యా. కార్తీక మాసమందు వస్త్రదానము చేసినను అదేవిధంగా గొప్ప ఫలము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పూర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి, కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మమందు సకల పాపములు, పూర్వజన్మమందు చేసినటువంటి సకల పాపములు కూడా హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో సహితంగా బ్రాహ్మణులకి దానమిచ్చిన వారు ఇహపర సుఖములు పొందగలుగుతారయ్యా. ఈ విధంగా ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును కానీ అదేవిధంగా సాలిగ్రామమును కానీ ఒక బ్రాహ్మణుకు దానమిచ్చిన యెడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానము చేసిన ఫలితము కలుగుతుంది. అంత గొప్పది ఈ ద్వాదశి యొక్క విశిష్టత. కాబట్టి ఈ ద్వాదశి రోజున అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ పురాణ విశిష్టతను తెలుసుకునే ప్రతి ఒక్కరూ కూడా తమ శక్తి కొలది దాన ధర్మాదులు చేస్తూ అదేవిధంగా పరమేశ్వర అనుగ్రహాన్ని పొందడానికి, కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహాన్ని పొంద పొందడానికి వారి వారి శక్తి కొలది దానం గోదానం చేయమన్నాం కదా అని చెప్పేసి అని ఒకే గోవుని ఆ తోక పట్టుకుని తోక మీద నీళ్లు పోసి ఒకే ఒక గోవుని పది మంది బ్రాహ్మణులకి దానం ఇవ్వడం వల్ల ఉపయోగం లేదు. అవకాశం శక్తి ఉంటే స్వయంగా చక్కగా గోవుని సంగ్రహించి గోవు గోవును కొని చక్కటి గోవు దూడని కూడా ఆవు దూడని కూడా సంగ్రహించి సద్బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన లేదా వస్త్రదానము చేసినా, లేదా శాలిగ్రామము, ఈ శాలిగ్రామం కూడా ఒకే శాలిగ్రామాన్ని నీళ్ళలో ముంచి మళ్ళీ తీసి, నీళ్ళలో ముంచి మళ్ళీ తీసి, అదే ఒక్క శాలిగ్రామాన్ని పది మంది బ్రాహ్మణులకి దానం ఇవ్వడం కాదు. శక్తి వాళ్ళు ఎక్కడ చక్కగా శాలిగ్రామం కొనడం, మంచి స్వచ్ఛమైనటువంటి ఆ శాలిగ్రామాన్ని కొని బ్రాహ్మణుడికి దానమిస్తే ఆ శాలిగ్రామాన్నో పంచాయతనాన్నో ఆయన దేవతార్చన అటువంటి విధిలో ఆ శాలిగ్రామాన్ని ఉంచుకుని నిత్యము కూడా అనుష్ఠానం చేస్తే దానము ఇచ్చిన వారికి దానము పొందిన వారికి కూడా సిరి సంపదలు సుఖశాంతులు కలుగుతాయి. ఈ రకంగా ద్వాదశి తిథి నాడు అవశ్యంగా మేము ఈ శక్తి కొలది ఈ దాన ధర్మాదులు చేసుకుంటూ, బీదలకు దాన ధర్మాదులు చేసుకుంటూ, బ్రాహ్మణోత్తములకు దాన ధర్మాదులు చేసుకుంటూ ఈరోజు అవశ్యంగా తులసి ధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారిని తులసి వృక్షాన్ని ఉసిరి వృక్షాన్ని కూడా ఒక చోట ఉంచి చుట్టూ కూడా చక్కగా అష్టదళ పద్మాలు తీర్చిదిద్ది చక్కగా అక్కడ ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ ఆ సమీపమునంతా దానిని బృందావన సన్నిధి అంటారు. ఆ సమీపాన చక్కగా ఎన్ని దీపాలు వెలిగిస్తే ఆ బృందావన సన్నిధిలో కొలువు తీరినటువంటి ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుంది. దీనిని తులసి వివాహము అంటారు. ఆ రకంగా ఈ రోజు అందరూ కూడా విష్ణుమూర్తి ఆరాధన చేయండి, పరమేశ్వర ఆరాధన చేయండి. ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో పాటుగా కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహం పొందని తెలియజేస్తూ, ఇక రేపటి రోజున అసలు ఈ శాలిగ్రామ దానం శాలిగ్రామ దానం అంటున్నారు కదా, ఈ శాలిగ్రామం యొక్క దాన మహిమ ఏమిటనేది కూడా వశిష్ఠ మహర్షులు వారు చెప్పి ఉన్నారు. ఆ విధి విధానాన్ని మనం రేపటి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. సర్వం శ్రీ కార్తీక దామోదర అంబికేశ్వర సహిత అంబికాదేవి దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C, R R Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, R R Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, pan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C, R R Peta, Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.